మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి పంతొమ్మిదవ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య తదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే manmadha కలామ్ స సద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. శ్రీ శంకర భగవత్పాదులు ఆ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క తాంత్రిక స్వరూపాన్ని కామకళారూపంగా, కామరాజ కళారూపంగా అభివర్ణిస్తూ ఉన్నారు. హరమహిషి, ఓ పరమశివుడి యొక్క పట్టమహిషి, ముఖం బిందుం కృత్వా, బిందుస్థానమే నీ ముఖంగా, అమ్మవారి ముఖంగా భావిస్తూ, బిందువు అంటే మనం ఒక్కసారి శ్రీచక్రాన్ని గుర్తు చేసుకున్నట్లయితే అందులో నవావరణ వలయాలు మనం బయట నుంచి చూసినట్లయితే చతురస్రం, చతురస్రము లోపల షోడశదళ పద్మం, తర్వాత అష్టదళ పద్మం, ఆ తర్వాత చతుర్దశ త్రికోణ వలయం, తర్వాత బాహ్య త్రికోణ వలయం, బాహ్య దశ దశ త్రికోణ వలయం, అలాగే దాని లోపల అంతరదశారకం, అంతరదశ త్రికోణ వలయం, తర్వాత అష్టత్రికోణ వలయం, ఒక త్రికోణం, మధ్యలో బిందువు. ఇవి నవావరణలు. ఇందులో బిందువు, అష్టదళ పద్మం, షోడశదళ పద్మం, చతురస్రం, ఇవి శివవృత్తాలుగా చెప్పుకుంటాం. బిందువు అనేది విస్తృతీకరించబడినటువంటి వృత్తమే, సంపుటీకరించబడినటువంటి వృత్తం. అంటే బిందువును విస్తృతీకరిస్తే వృత్తంగా మారుతుంది. అలాగే చతురస్రం కూడా వృత్తం యొక్క విస్తృతీకరించబడినటువంటి స్వరూపమే. అంటే ఒక వృత్తంలో మనం నాలుగు మేకులు ఉంచినట్లయితే ఒక రౌ గుండ్రంగా ఉన్నటువంటి రబ్బర్లో కూడా అది చతురస్రంగా వస్తుంది. అంటే వృత్తమే చతురస్రం. కాబట్టి నాలుగు వృత్తాలు శివుడి వృత్తాలుగాను, ఐదు త్రికోణ వలయాలు శక్తి వలయాలుగాను, ఆ విధంగా ఈ నవావరణ చక్రంలో ఉన్నటువంటి ఆ బిందువు అమ్మవారి యొక్క వదనంగా, కుచయుగమధస్తస్య తదధో, ఆ తరువాత అంటే బిందువు తర్వాత తస్య అధ కుచయుగం, దాని కింది భాగంలో కుచయుగం. కుచయుగం అంటే వక్షస్థలం, వక్షోజాలుగా మనం నభో మహాబిందుముఖీం చంద్రసూర్యస్థనద్వయ అంటాం. అంటే అమ్మవారికి సూర్యచంద్రులే స్తనద్వయం. ఇప్పుడు ఈ స్తనద్వయాన్ని కూడా మనం రెండు బిందువులు అనుకున్నట్లయితే మనకు ఒక త్రిభుజం ఏర్పడుతుంది. మొదట బిందువు, బిందువు తరువాత ఆ వక్షోజాలు రెండు బిందువులుగా అనుకున్నట్లయితే మనకు ఒక ఊర్ధ్వముఖ త్రిభుజం వస్తుంది. మనం ఇందాక వృత్తాల గురించి శివుడి వృత్తాలు, శక్తి వృత్తాలు చెప్పుకున్నాం. కానీ త్రికోణాలు కూడా నలభై మూడు త్రికోణాలు కలిసి మనకు ఆ అమ్మవారి యొక్క శక్తి వలయాలుగా ఐదు వలయాలుగా ఏర్పడ్డాయి. ఆ ఐదు వలయాలు కూడా తొమ్మిది త్రిభుజాలతో ఏర్పడతాయి. ఆ తొమ్మిది త్రిభుజాలు ఎలా ఉంటాయంటే అధోముఖ త్రిభుజాలు ఐదు, ఊర్ధ్వముఖ త్రిభుజాలు నాలుగు. ఊర్ధ్వముఖ త్రిభుజాలు అంటే శివ త్రిభుజాలు నాలుగు, అధోముఖ త్రిభుజాలు అంటే శక్తి త్రిభుజాలు, శక్తి త్రికోణాలు. ఇవి ఐదు కలిసి మొత్తం ఐదు త్రికోణ వలయాలుగా ఏర్పడతాయి. అయితే ఇప్పుడు ఇక్కడ బిందువు, బిందువు తర్వాత ఆ వక్షోజాలు రెండు రెండు బిందువులుగా చెప్పుకుంటున్నాం సూర్యచంద్రుల్ని. ఇప్పుడు ఇది ఊర్ధ్వముఖంగా ఉన్న త్రిభుజం అంటే శివుడి యొక్క త్రిభుజంగా మనం భావించినట్లయితే, హరార్థం, హరుడి యొక్క అర్థం అంటే పరమశివుడిలో సగం ఆ శక్తి, ఆ శక్తిని ఇక్కడ ఒక త్రిభుజంగా చెప్పుకుంటున్నాం. శివుడి త్రిభుజం ఊర్ధ్వముఖంగా ఉన్నట్లయితే ఇక్కడ శక్తి త్రిభుజం అనేది అధోముఖంగా. ఒకటి బిందువు అమ్మవారి శిరస్సు అనుకున్నట్లయితే, ఆ తర్వాత సూర్యచంద్రులు అమ్మవారి స్తనద్వయం అనుకున్నట్లయితే, తర్వాత ఇప్పుడు చెప్తున్నటువంటి ఈ త్రిభుజం అధోముఖ త్రిభుజం అమ్మవారి యొక్క ఆ మహాయోని భాగంగా భావిస్తాం. సమస్త జగత్తును సృజించినటువంటి ఆ యోని భాగంలో ఒక హరార్థం, ఒక త్రిభుజంగా భావిస్తూ ఉన్నాం, అధోముఖ త్రిభుజంగా. ఇలా ధ్యాయోజ్యో హర మహిషితే manmadha కలాం, అలాంటి ఆ యోని భాగంలో ఉన్నటువంటి త్రిభుజాన్ని ఆ త్రికోణంలో కామరాజ బీజమైనటువంటి క్లీం అనేటటువంటి ఆ మంత్రబీజాన్ని ఉపాసించినట్లయితే, ధ్యాయేత్ ఉపాసిస్తే ఆ సాధకుడికి ససద్య సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు. ఆ ఉపాసన ఫలితంగా అతడు మదనవతులైనటువంటి స్త్రీలను తక్షణమే ఆకర్షింపగలుగుతాడు, తక్షణమే వశం చేసుకోగలుగుతాడు. ఇది ఇత్యతి లఘు, ఇది చాలా సూక్ష్మమైన విషయం. మరి ఘనమైన విషయం ఏమిటంటే త్రిలోకీం అప్యాసు భ్రమయతి రవీందు స్తనయుగాం. త్రిలోకీం అంటే ముల్లోకాలు, స్వర్గం, మర్త్యం, పాతాళం. మర్త్యలోకము అంటే మానవులుండే లోకం, భూలోకం. స్వర్గము, భూలోకము, పాతాళలోకం. ఈ ముల్లోకాలని ఒక స్త్రీగా భావించినట్లయితే రవీందు స్తనయుగాం, రవి ఇందు సూర్యచంద్రులే కుచములుగా కుచద్వయంగా కలిగినటువంటి ఒక స్త్రీ రూపంగా భావించినట్లయితే ఆ స్త్రీ కూడా భ్రమయతి. అలాంటి ఆ అమ్మవారిని ఏదైతే ఆ కామకళా బీజముతో ఉపాసించాడో ఆ వ్యక్తి చుట్టూ ముల్లోకాలు పరిభ్రమిస్తాయి, అంటే ముల్లోకాలు వశమైపోతాయి. కేవలం భూలోకంలోని స్త్రీలే కాదు, ముల్లోకాలు అతడి వశమవుతాయి అంటున్నాడు Sankaralu. ఇక్కడ ముల్లోకాలనేవి ఎక్కడో కాదు, మన దేహంలో కూడా మనం భావించవచ్చు. ఈ శిరస్సు పైభాగం అంతా కూడా స్వర్గలోకం. శిరస్సు నుంచి నాభి వరకు ఉండేటటువంటి ఆ కటిభాగం వరకు ఉన్నటువంటిది మర్త్యలోకం లేదా భూలోకం. ఆ నాభి నుంచి దిగువ భాగం అంతా కూడా పాతాళలోకం. ఈ ముల్లోకాలు మన స్వాధీనం అవుతాయి అంటే మనం మన అరిషడ్వర్గాల్ని, మన అహం, మనస్సు, బుద్ధి అన్నింటినీ మనం జయించగలుగుతాం. ఈ దేహాన్ని జయించగలుగుతున్నాము. ఏదైతే ఉపాసనకు ముందు, అమ్మవారిని ఉపాసించుటకు ముందు కనిపిస్తున్నటువంటి ఈ జగత్తే సత్యమని ఆ దృష్టి ఏదైతే ఉందో, ఇప్పుడు ఆ సమస్త జగత్తు మనకు వశమయ్యేసరికి, అమ్మవారి అనుగ్రహం మనకు కలిగేసరికి ఈ సమస్త జగత్తు నుంచి విముక్తి పొందడం అనేటటువంటి ఆలోచన మనకు వస్తుంది. ఈ జగత్తు నుంచి ముక్తి పొందడం అంటే మోక్షాన్ని పొందడం, అంటే అమ్మలో లయం కావడం. ఎవరైతే అమ్మని కామకళా బీజంతో ఉపాసిస్తారో వారు ముక్తిని పొందుతారు, సాయుధ్యాన్ని పొందుతారు.
సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.